ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అద్భుతమైన గుడ్ న్యూస్, అలాగే కొందరికి ఇది బ్యాడ్ న్యూస్ కూడా అవుతుంది. ఇంతకీ ఆ గుడ్ అండ్ బ్యాడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలనుందా? గుడ్ న్యూస్, రెండో బ్లాస్ట్ ఫర్నేస్ పునఃప్రారంభం. బ్యాడ్ న్యూస్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న వైసీపీ నేతలకు ఈ వార్త నిజంగా బ్యాడ్ న్యూసే. ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ని పునరుద్ధరించేందుకు కేంద్ర ప్రభుత్వం మరో ముందడుగేసింది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ని ఆదుకునేందుకు వేల కోట్లను కేంద్రం అందజేసింది. దీనికి తోడు ఉత్పత్తిని పెంచి కష్టాలను కనుమరుగు చేసేందుకు రెండో బ్లాస్ట్ ఫర్నేస్ను కూడా వచ్చే నెల నుంచి పునఃప్రారంభించనుంది. ఈ నెలాఖరులోగా ఒక కొలిమిలో 7,000 టన్నులు ఉత్పత్తికి చర్యలు తీసుకుంటామని steel plant incharge CMD Arun Kanth గారే స్వయంగా ప్రకటించారు. విశాఖ ఉక్కు కష్టాల్లో ఉన్న ప్రతిసారి NDA ప్రభుత్వమే అండగా నిలిచింది. గతంలో స్టీల్ ప్లాంట్ ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆదుకున్నారు. ఆర్థిక సంక్షోభం నుంచి పరిశ్రమను పరిరక్షించారు. మళ్లీ నేడు కష్టకాలంలో ఉన్న ఫ్యాక్టరీకు ప్రధాని మోదీ గారు భరోసా కల్పిస్తున్నారు. ఉద్యోగులకు, కార్మికులకు అండగా నిలిచి పరిశ్రమను పునరుద్ధరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. బ్యాడ్ న్యూస్, ఆంధ్రుల హక్కును కాపాడేందుకు NDA ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందనేది అక్షర సత్యం. కానీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న వైసీపీ నేతలకు ఈ వార్త నిజంగా బ్యాడ్ న్యూసే. వాళ్ళు చేస్తున్న విష ప్రచారానికి ఈ ఒక్క వార్తే చెంప చెల్లుమనిపించే సమాధానం చెప్పింది. విశాఖ ఉక్కు పరిశ్రమ పునరుద్ధరణకు NDA ప్రభుత్వం కృషి చేస్తుందనే నిజాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రానికి తెలియజేసింది.